Hi sir, hi. మనకి వర్క్ జరిగింది కదా, మొత్తం ఫీడ్బ్యాక్ ఎలా చెప్తారు మీరు? అంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి చెప్పండి కొంచెం మా వ్యూవర్స్కి.
యాక్చువల్లీ మేము Neelus interiors అనేది యూట్యూబ్లో చూసామన్నమాట. ఫస్ట్ ఇల్లు తీసుకోగానే ఎక్కడ ఇంటీరియర్స్ అని చాలా కన్ఫ్యూజన్లో ఉండింది. సో వీళ్ళ వీడియోస్ చూసాక ఎందుకో కొంచెం మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది అండ్ లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్టు ఉంటుంది అనిపించింది. సో మేము యాక్చువల్గా వీళ్ళని కాంటాక్ట్ అయ్యాము. ఒక రోజు సార్ వచ్చారు, మాకు అపాయింట్మెంట్ ఇచ్చి తీసుకున్నారు, ఇల్లంతా చెక్ చేసి సజెషన్స్ ఇచ్చారు. సో ఇనిషియల్లీ మంచిగా డిజైన్ ఫేజ్లో మాకు ఇన్నఫ్ ఆఫ్ టైం ఇచ్చారనమాట. సో మేము మంచిగా అన్నీ చూసుకున్నాము, ఎక్కడ ఏది కావాలి అని మా రిక్వైర్మెంట్స్ చెప్తే hundred percent fully satisfied with the outcome అండి.
Thank you, thank you so much.
actually మీ వాళ్ళు కూడా, మీ టీం కూడా చాలా ఫ్రెండ్లీ ఉన్నారు, చాలా కోఆపరేటింగ్ ఉన్నారు. మాకు ఎక్కడ ఏమున్నా లాస్ట్ మినిట్ చేంజెస్ ఉన్నా మాకు చాలా ఓపికగా చేశారు. అండ్ Everywhere మాకు మేము మాకు ప్రాపర్గా గైడ్ చేశారు.
Thank you.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఇది బాగుంటుంది, ఇది బాగుండదు అని మీరు చెప్పడం వల్ల మాకు ఇంత బాగా అవుట్కమ్ వచ్చింది.
Okay, thank you.
Thank you so much for that. We'll definitely recommend Neelus Interiors.
Thank you. Hi guys, welcome back to our channel Neelus Home and Interiors. This is Venkat Krishna, interior designer. ఈరోజు మనం నిజాంపేట్లోని వర్టెక్స్ ప్రిస్టైన్లో ఉన్న ఒక two B H K west facing flat యొక్క ఇంటీరియర్ వీడియో చూడబోతున్నామండి. ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఏరియా కలిగి ఉంది. సో ఇందులో ఇంటీరియర్ వర్క్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో చూడబోతున్నాం. So let's get started guys. ఇప్పుడు మనం ఈ two B H K west facing entrance దగ్గర ఉన్నామండి. ఎంట్రన్స్లోకి వస్తే ఫస్ట్ లివింగ్ రూమ్ కనిపిస్తుంది. ఈ లివింగ్ రూమ్లో పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇలా ఇచ్చామండి. చూడండి, ఇది డిజైన్. అండ్ ఇక్కడ ఈ సీలింగ్లో స్పెషల్గా చూసుకుంటే ఇక్కడ అక్రలిక్ ఫినిష్తో మొత్తం ఇక్కడ రెక్టాంగులర్ బాక్స్ ప్రొవైడ్ చేసామండి. సో ఇందులో మనం ఒక ఫ్యాన్కి ఒక జూమర్కి ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఎంట్రన్స్లో కనిపించేది ఇక్కడ ఫస్ట్ సోఫా వాల్. ఈ సోఫా వాల్ని మనం ఇలా డిజైన్ చేసాము. ఇక్కడ మౌల్డింగ్ డిజైన్ ఇచ్చేసండి, మధ్యలో వచ్చేసి వాల్ పేపర్కి ప్రొవిజన్ అనేది ఇచ్చాము. అండ్ పైన ఏసీ కూర్చోబెట్టడానికి ఇక్కడ బీమ్ అడ్డొచ్చింది. సో మనం మొత్తం కూడా ఇలా ప్యానలింగ్ చేసి ఏసీ కూర్చోబెట్టడానికి ప్రొవిజన్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ బ్లైండ్, విండో బ్లైండ్, ఇక్కడ పెద్ద విండో ఉంది, ఇక్కడ విండో బ్లైండ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే టీవీ యూనిట్ ఇచ్చామండి. ఇది వచ్చేసి వెస్ట్ ఫేస్ వాల్ అనమాట. ఈ టీవీ యూనిట్లో రైట్ సైడ్లో చూసుకుంటే long storage box with profile glass doors అనేవి ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ టీవీ యూనిట్లో ఎలివేషన్ ప్యానల్కి చూసుకుంటే marble finish high glossy lamination ఇవ్వడం జరిగింది. అండ్ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే మార్బుల్ ఫినిష్ అదొక టైప్ ఆఫ్ కలర్లో మనం కూడా ఇక్కడ లామినేషన్ చేసాము. అండ్ బాటంలో బాక్స్ ఇలా ప్రొవైడ్ చేసాం విత్ స్టోరేజ్. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ లోవర్స్ డిజైన్ ఇచ్చామండి. ఇక్కడ స్విచ్ బోర్డ్ కూడా వచ్చేసింది. నెక్స్ట్ దాన్ని కంటిన్యూ చేస్తూ ఇక్కడ వాల్ని వాల్ పేపర్తో కవర్ చేస్తూ అండ్ ఇక్కడ డోర్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ ఎంసీబీ ఉందన్నమాట. ఎంసీబీని కూడా మనం ఇట్లా లోవర్స్ డిజైన్లో కవర్ చేస్తాము. అండ్ ఇక్కడ మనం లాకర్కి ప్రొవిజన్ ఇచ్చాం అనమాట, కీస్ హోల్డర్ పెట్టుకోవచ్చు అందులో. అండ్ ఇక్కడ చూస్తే ఇది ఈ వాల్ని ఈ డిజైన్ ఇచ్చాం అనమాట. ఇక్కడ మనం ఇక్కడ గ్లాసెస్ ఇలా బార్స్ టైప్ పెట్టేసి అండ్ ఇక్కడ ఒక లెడ్జ్ ఇచ్చాము. ఇక్కడ బుద్ధుడు కానీ ఏదైనా ఐడల్ పెట్టుకుంటే బాగుంటుంది. చుట్టూతా వాల్ పేపర్ డిజైన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ చూసుకుంటే హాల్ నుంచి డైనింగ్ అనమాట. ఈ డైనింగ్ ఎంట్రన్స్ ఆర్చ్ ఇలా ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ రైట్ సైడ్లో చూసుకుంటే పూజా మందిరం ఉందన్నమాట. ఈ పూజా మందిరానికి చూసుకుంటే ఇక్కడ టఫ్ అండ్ గ్లాస్ డోర్స్ ఇచ్చాము ఎంట్రన్స్లో. అండ్ రైట్ సైడ్లో ఫిక్స్డ్ గ్లాస్ అనేది ప్రొవైడ్ చేసాము. సో that ఇది ట్రాన్స్పరెంట్ గ్లాస్ ఎందుకు ఇచ్చామంటే లోపల డిజైన్ అంతా నీట్గా కనిపించడానికి. అండ్ దీనికి చూస్తే ఇక్కడ చిన్న చిన్న brass handles type customer purchase చేశారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా వాల్ పేపర్ డిజైన్ అనేది ఇట్లా ప్రొవైడ్ చేయడం జరిగింది పూజా మందిరంలో. అండ్ పైన చూస్తే మనకు ఓంకారంతో ఇట్లా డిజిటల్ గ్లాస్ డిజైన్ ఇచ్చాం అనమాట. అండ్ పూజా మందిరం ఎంట్రన్స్ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే ఇక్కడ మన లార్డ్ వెంకటేశ్వర నామం అనేది ఇక్కడ సెటప్ చేయడం జరిగింది డిజిటల్ గ్లాస్లో. అండ్ బాటంలో స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసామండి ప్రసాదం ప్లాంక్తో. నెక్స్ట్ ఈ పూజా మందిరం తర్వాత మనం చూడాల్సింది ఈ డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియా చూసుకుంటే ఇక్కడ డైనింగ్ టేబుల్ వేసుకుంటారు. పైన సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇక్కడ గ్లాస్ సీలింగ్ డిజైన్ ఇచ్చామన్నమాట. సూపర్ లుక్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చూస్తే క్రాకరీ యూనిట్ ఇచ్చాము. ఈ క్రాకరీ యూనిట్లో ఇక్కడ లాంగ్ యూనిట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది with glass shelves. And bottom counter ఇచ్చామండి. బాటమ్ కౌంటర్ అండ్ మిడిల్లో వచ్చేసి డైమండ్ గ్లాస్ డిజైన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రొఫైల్ గ్లాస్ డోర్స్తో హెడ్ లెవెల్ బాక్స్ ఇవ్వడం జరిగింది. దానికి కూడా లైటింగ్ ప్రొవిజన్ ఇస్తూ అండ్ పైన కూడా లాఫ్ట్ కవరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ కర్టెన్స్ చూసుకుంటే ఇక్కడ లాంగ్ కర్టెన్స్కి ప్రొవిజన్ ఇచ్చాము సీలింగ్లో నుంచి. సో that ఈ రూమ్ అనేది చాలా పెద్దగా కనిపిస్తుంది లాంగ్ కర్టెన్స్ వేయడం వల్ల. ఇక్కడ నుంచి డైనింగ్ బాల్కనీ ఎంటర్ అవుతాం అనమాట. సో ఇలా చూసుకుంటే ఇది డైనింగ్ బాల్కనీ. సో ఇక్కడ క్లాత్ హ్యాంగింగ్ స్టోరేజ్ అనేది ఇట్లా పెట్టేసాం అనమాట. నెక్స్ట్ దీని తర్వాత మనం కిచెన్ చూద్దాం. సో ఈ కిచెన్ చూస్తే ఎంట్రన్స్ ఆర్చ్ ఇలా ప్రొవైడ్ చేసాము. దీనికి హ్యాంగింగ్ లైట్ ప్రొవిజన్ అనేది ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఇచ్చాము చిన్నది. అండ్ ఇక్కడ లోవర్స్ డిజైన్ ఇలా ప్రొవైడ్ చేస్తూ లైటింగ్ ప్రొవిజన్ ఇలా ఇచ్చాము. చాలా లుక్ వచ్చింది. నెక్స్ట్ దీనికి బ్యాక్ సైడ్ నుంచి స్టోరేజ్ ఉందన్నమాట బ్రేక్ఫాస్ట్ కౌంటర్కి. చిన్న బ్రేక్ఫాస్ట్ కౌంటర్ టూ ఫీట్లోనే చేసాము. నెక్స్ట్ ఇదంతా కిచెన్ అండి. ఇది చూస్తే యూ షేప్డ్ కిచెన్. ఈ కిచెన్ ఫస్ట్ మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ సింక్ వచ్చింది. సింక్ కింద మనం టూ డోర్స్ ఇచ్చి క్లోజ్ చేసాం అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి స్టవ్ కింద వచ్చేసి టాండమ్ సెటప్ అనేది ప్రొవైడ్ చేసాం with cutlery sheet inside. ఈ మూడు కూడా మనం రెగ్యులర్గా ఇస్తుంటాం అనమాట. అండ్ ఎక్స్ట్రా టూ టాండమ్స్ ఇటువైపు ఇచ్చాం అనమాట. నెక్స్ట్ ఇక్కడ కూడా మనం చూసుకుంటే సిలిండర్కి స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఒక బాటిల్ పుల్అవుట్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ ఆపోజిట్ కౌంటర్ చూస్తే మొత్తం మొత్తం కూడా స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేస్తాము. సో ఇక్కడ రైస్ బ్యాగ్ పెట్టుకొని పుల్లింగ్ కోసం ఇట్లా ప్లాట్ఫామ్ ఇచ్చాం అనమాట. దీని మీద రైస్ బ్యాగ్ పెట్టి బయటికి పుల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మొత్తం కూడా హెడ్ లెవెల్ బాక్స్లో ఇలా ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసామండి. అండ్ ఇక్కడ వచ్చేసి కూడా మనం అట్లా ప్రొఫైల్ గ్లాస్ డోర్ ఇలా ప్రొవైడ్ చేసాము, లాంగ్ యూనిట్ టైప్. ఇక్కడ కూడా ఓవెన్ కానీ మనం మిక్సీ కానీ పెట్టుకొని యూజ్ చేసుకోవడానికి మనకి బాగుంటుంది అనమాట. ఇక్కడే యూజ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ప్యాంట్రీ యూనిట్ ఇచ్చాము. ప్యాంట్రీ యూనిట్ చూసుకుంటే లోపల స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేస్తాము. సో బ్లాక్ ప్యాంట్రీ యూనిట్ చాలా బాగుంటుంది ఓవరాల్గా. అండ్ దీనిపైన చూసుకుంటే లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చాము, త్రీ సైడ్ లాఫ్ట్ స్టోరేజ్ అండి. ఇవన్నీ కూడా పుష్ టు ఓపెన్ హ్యాండిల్స్ అనేది, sorry push to open mechanism అనేది ఇచ్చాం అనమాట. అండ్ ఇక్కడ కౌంటర్ పైన చూసుకుంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనం ప్రొఫైల్ గ్లాస్ డోర్ స్టోరేజ్ ఇచ్చాము. సో ఇక్కడ చిమ్నీ ప్రొవిజన్ వచ్చింది. దీంతో కిచెన్ కంప్లీట్ అయిందండి. కిచెన్ తర్వాత మనం చూడాల్సింది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది డైనింగ్కి పక్కన ఉంటుంది. ఎంటర్ అవ్వగానే ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇలా ప్రొవైడ్ చేసామండి. సో ఇది డిజైన్. అండ్ ఇక్కడ హైడ్రాలిక్ కాట్ కూడా రెడీ చేసాం, క్వీన్ సైజ్ కాట్ అనమాట. అండ్ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే సైడ్ లోవర్స్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేస్తూ బాటంలో ఇలా సైడ్ టేబుల్ స్టోరేజ్ అనేది ఇచ్చాము. బ్యాక్గ్రౌండ్లో వాల్ పేపర్ డిజైన్ ఇలా ప్రొవైడ్ చేస్తాము. అండ్ అక్కడ విండో బ్లైండ్ వచ్చింది అనమాట. అండ్ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ వార్డ్రోబ్ ఇలా ప్రొవైడ్ చేసాము. ఇది అరిస్టో వార్డ్రోబ్ అండి. కస్టమర్కి చాలా ఇంట్రెస్టెడ్గా దగ్గరుండి చేయించుకున్నారు. సో వాళ్ళకి చాలా ఇష్టం ఈ అరిస్టో స్లైడింగ్. సో ఇందులో వచ్చేసి బ్లాక్ వైట్ గ్రే కాంబినేషన్స్లో ఇలా ఇచ్చామండి. నెక్స్ట్ దీని పక్కనే మనం సైడ్ స్టోరేజ్ కూడా ఇచ్చాము. ఇక్కడ స్విచ్ బోర్డ్ వచ్చింది. ఆ స్విచ్ బోర్డ్ని ఇక్కడ డమ్మీ చేసేసి కింద పైన మనం స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాం, cloth hanging storage type. And ఇక్కడ మనం డ్రెస్సింగ్ యూనిట్ మనం వెస్ట్ వాల్కి ఇచ్చాము. సో ఇక్కడ సైడ్ స్టోరేజ్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మిర్రర్ ఇచ్చామండి. సో మిర్రర్ లోపల చూసుకుంటే స్టోరేజ్ ఉంటుంది. ఇది పుష్ మ్యాగ్నెట్ స్టోరేజ్ అంటారు దీన్ని. అండ్ బాటంలో చూసుకుంటే ఇలా డ్రా స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ వర్క్ చేసుకోవడానికి చిన్న ఫోల్డింగ్ టేబుల్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసాము విండో దగ్గర. ఇలా ఓపెన్ చేసుకోవచ్చు, అవసరం లేనప్పుడు మనం దీన్ని ఇలా క్లోజ్ చేసుకోవచ్చు.
సో ఓవరాల్గా ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ తర్వాత మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. సో మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ మన డైనింగ్ ఏరియా ఉంది కదా, ఈ డైనింగ్ ఏరియాలోనే వ్యానిటీ ఏరియా ఉంది. వ్యానిటీ ఏరియాలో బాటమ్ బాక్స్ ఇలా ప్రొవైడ్ చేసాము, కింద స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము అనమాట. అండ్ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే మొత్తం కూడా గ్లాస్ సెటప్ పెట్టాము. ఇక్కడ టైల్ అనేది పెట్టకుండా ఫుల్ టు ఫుల్ గ్లాస్ ఇచ్చేసి మళ్ళీ ఆ గ్లాస్ మీద ఎల్ఈడి టచ్ మిర్రర్ అనేది ప్రొవిజన్ ఇచ్చాం అనమాట. టచ్ చేస్తే మనకి ఇలా లైట్స్ చేంజ్ అవుతాయి. అండ్ పైన కూడా గ్లాస్ సీలింగ్ ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ దీని తర్వాత మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ కాగానే పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇలా సింపుల్గా ప్రొఫైల్ లైటింగ్ డిజైన్తో ఇలా సీలింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ వార్డ్రోబ్ చూసుకుంటే ఇక్కడ ఓపెనబుల్ వార్డ్రోబ్ ఇచ్చాము. సో ఇక్కడ టూ డోర్స్ ఇచ్చాము అండ్ లోపల స్టోరేజ్ ఎలా ప్రొవైడ్ చేసాము. ఇక్కడ టీ పట్టి డిజైన్ బీజ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చాం. అండ్ ఇక్కడ ఒక ప్రొఫైల్ డోర్ కూడా ఇచ్చాం అనమాట. సో లుక్ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఒక స్టడీ యూనిట్ ఇచ్చాము. సో విండో దగ్గర బాగుంటుంది. అండ్ స్టడీ యూనిట్ కంటిన్యూషన్గా ఇక్కడ సీటింగ్ బాక్స్ విత్ స్టోరేజ్ ఇచ్చాము, హ్యాపీగా ఇక్కడ కూర్చోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే మనం కాట్ రెడీ చేసాం. ఇది కింగ్ సైజ్ కాట్ అండ్ ఇది హైడ్రాలిక్ అండి, లిఫ్ట్ అవుతుంది పైది. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే మొత్తం కుషన్ హెడ్ బోర్డ్ చూసారా, చాలా పెద్ద కుషన్ హెడ్ బోర్డ్ అనేది ప్రొవైడ్ చేసాం. బ్యాక్గ్రౌండ్ డిజైన్ ఇలా ప్రొవైడ్ చేసామండి. సో పింకిష్ ఇక్కడ లామినేషన్ యూజ్ చేయడం జరిగింది and marble type lamination use చేసాం. సైడ్ బాక్స్ కూడా ఇలా ప్రొవైడ్ చేసాము. And right side left side for the cot మనం ఇలా సైడ్ బాక్సెస్ అనేవి ప్రొవైడ్ చేసాం. అండ్ ఆపోజిట్లో కూడా మనం వార్డ్రోబ్ అనేది రెడీ చేసాము. ఇది నార్త్ వాల్ వార్డ్రోబ్ అనమాట. ఈ వార్డ్రోబ్ వచ్చేసి స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చాము. దీని మీద కూడా టీ పట్టి డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ లోపల షెల్ఫింగ్ అలా ఇచ్చాము అనమాట. పైన వచ్చేసి లాఫ్ట్ స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసాం, హైడ్రాలిక్ లిఫ్ట్ టాప్స్. అండ్ ఇక్కడ కంటిన్యూషన్గా ఇక్కడ డ్రెస్సింగ్ ఇచ్చామండి. సో ఈ డ్రెస్సింగ్ మనకి లోపల స్టోరేజ్ అనేది వస్తుంది. ఇట్లా ఓపెన్ చేస్తే ఇది కూడా పుష్ మెకానిజం ఇచ్చాము ఇక్కడ, అంటే హ్యాండిల్ కనిపించకుండా. అండ్ బాటంలో ఇలా స్టోరేజ్ ఇచ్చాము, డ్రా స్టోరేజ్. దీంతో మాస్టర్ బెడ్రూమ్ కంప్లీట్ అయిందండి. Hope you like this video. ఇలాంటి మరిన్ని ఇంటీరియర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో ఇలాంటి వర్క్స్ మీకు కూడా కావాలంటే నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. This is Venkatakrishna, interior designer, signing off. Bye bye.